పార్టీ ఎన్నికల్లో ఘోర ఓటమిపై పోస్టుమార్టం మొదలుపెట్టేసింది వైసీపీ హైకమాండ్. అందులో భాగంగా కీలకమైన ఆ జిల్లాలో అన్ని నియోజకవర్గాల గురించి ఆరా తీస్తున్నారట అధినేత జగన్. ఆ ముచ్చటే అక్కడి సీనియర్లకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోందట. ఇంతకీ ఆయన ఆరా తీస్తున్న విషయాలేంటి? ఆ విషయాలపై నేతలకు పట్టుకున్న భయాలేంటి?
సిక్కోలు వైసీపీ నేతల్లో కొత్త గుబులు. మొన్న టెక్కలి, నిన్న ఆముదాల వలస. వేటు భయం వెంటాడుతోందా? మరికొందరికి ఉద్వాసన తప్పదా? Srikakulam జిల్లాపై వైసీపీ అధిష్టానం బలంగా దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. తాజాగా జిల్లా విషయంలో అధినేత జగన్ తీసుకుంటున్న నిర్ణయాలే ఆ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. మొన్న టెక్కలి నియోజకవర్గం, నిన్న ఆముదాల వలస నియోజకవర్గం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి మార్పులు చేర్పులతో ముందుకు సాగుతున్నారు జగన్. అందులో భాగంగానే ఆయా నియోజకవర్గాల నాయకులను పిలిచి మాట్లాడుతున్నారు. వరుస భేటీలు నిర్వహిస్తూ అధైర్యపడొద్దంటూ వారిలో ధైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నారు. 2029లో మళ్లీ మనమే అంటూ
మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
భరోసా ఇస్తున్నారట జగన్. అయితే పార్టీ లోకల్ లీడర్స్ తో అధ్యక్షుడు డైరెక్ట్ గా మాట్లాడుతుండటంతో ఆయా నియోజకవర్గాల టాప్ లీడర్లు భయపడిపోతున్నట్టు టాక్ నడుస్తోంది. వాళ్ళు ఏం చెబుతున్నారో, అధినేత తమ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అని ఆందోళన చెందుతున్నారట. పార్టీ ఇంతటి ఘోర ఓటమిని మూటగొట్టుకోవడానికి గల కారణాలను విశ్లేషిస్తున్న జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గ స్థాయి నాయకులతో స్వయంగా మాట్లాడుతున్నారు. కేవలం భేటీలకే పరిమితం కాకుండా వైసీపీ బలోపేతం కోసం కఠిన నిర్ణయాలే తీసుకుంటున్నారు. ముఖ్యంగా Srikakulam జిల్లా విషయంలో ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తున్న జగన్ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నాలుగోసారి ధర్మాన కృష్ణదాస్నే నియమించారు. సీనియర్ లీడర్ మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాంకు Srikakulam పార్లమెంటు నియోజకవర్గ పార్టీ పరిశీలకులుగా బాధ్యతలు అప్పగించారు. మాజీ మంత్రి సీదిరి అప్పలరాజును వైసీపీ డాక్టర్స్ విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించారు. జిల్లాలో అన్ని నియోజకవర్గ నాయకులతో కలిపి కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడంతో పాటు అనుబంధ విభాగాలను పటిష్టం చేయాలని జగన్మోహన్ రెడ్డి సూచించారు. ఇలా అధినేత నిర్ణయాలతో జిల్లా పార్టీ ఊహించని మార్పులకు లోనవుతోంది. జిల్లాలో కీలకమైన టెక్కలి నుంచి దువ్వాడ శ్రీనివాస్ను, ఆముదాల వలస నుంచి తమ్మినేని సీతారాంను సైడ్ చేసిన జగన్ తర్వాత ఎవరిపై వేటేస్తారో అన్న భయం అటు నేతలను ఇటు క్యాడర్ను వెంటాడుతోంది. మొన్నటి ఎన్నికల్లో జిల్లా నుంచి ఒక్క పార్లమెంటు గాని ఒక్క అసెంబ్లీ స్థానం గాని పార్టీ గెలవకపోవడంతో జగన్ సీరియస్ గా ఉన్నారట. అందుకే టెక్కలిలో దువ్వాడను తప్పించి పేరాడ తిలక్ను, ఆముదాల వలసలో తమ్మినేనిని కాదని చింతాడ రవికుమార్ను సమన్వయకర్తలుగా నియమించారు. ఈ రెండూ కీలకమైన నియోజకవర్గాలు కావడంతో భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనా జగన్ కఠిన నిర్ణయాలే తీసుకున్నారు. దీంతో జిల్లాలో నెక్స్ట్ టార్గెట్ ఏ నియోజకవర్గం అనే చర్చ మొదలైంది. ఎవరిని మార్చబోతున్నారనే గుసగుసలు పార్టీ వర్గాల్లోనే గట్టిగా వినిపిస్తున్నాయి.
ఓటమి తర్వాత పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న వారిని మార్చడం ఖాయమని కొందరంటుంటే, జిల్లాలో పార్టీని బలోపేతం చేయాలంటే పనిచేసేవారికి అవకాశం ఇవ్వాలని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. అధినేత జగన్మోహన్ రెడ్డి అభిప్రాయం కూడా అదే అన్న ముచ్చట బలంగా వినిపిస్తోంది. దీనికి అవసరమైన కార్యాచరణ తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయం నుంచే మొదలైనట్టు తెలుస్తోంది. పార్టీ పెద్దలతో జిల్లా నేతలు రెగ్యులర్ గా టచ్లో ఉంటున్నారట. సైలెంట్ గా ఉంటున్న వారి జాబితా చూస్తే అందులో మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు, పీరియా సాయిరాజ్ దంపతుల పేర్లు వినిపిస్తున్నాయి. వీరు అనుకున్నంత స్థాయిలో పనిచేయడం లేదని స్థానిక నేతలు అసంతృప్తితో ఉన్నారట. వీళ్లే కాదు, మరికొందరు నేతలు సైతం ఈ లిస్టులో ఉన్నారని తెలుస్తోంది. దీంతో పార్టీ అధ్యక్షుడి నిర్ణయం ఎలా ఉంటుందో అన్న ఉత్కంఠ ఎక్కువైంది. మరి సిక్కోలు జిల్లాపై అధినేత నిర్ణయాలు పార్టీకి బలాన్నిస్తాయా, మరింత కుంగదీస్తాయా అనే ప్రశ్నకు కాలమే సమాధానం చెప్పాలి.